ప్రజల కష్టాలే నా కష్టాలుగా భావిస్తూ కుటుంబ సభ్యుడిగా ఉంటూ నియోజకవర్గంలో అన్ని సమస్యలను తీర్చుకుంటూ మెదక్ నియోజకవర్గాన్ని దేశంలోనే గుర్తించే విధంగా అభివృద్ధి పరుస్తానని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలోని పలు గ్రామాలలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పర్యటించారు. మండలంలోని టీ మందాపూర్ గ్రామంలో మన ఊరు మనబడి పథకం కింద చేపట్టిన పాఠశాలతో పాటు ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన గ్రామపంచాయతీ భవనాన్ని ఆయన ప్రారంభించారు. గెరిల్లా తాండాలో సీసీ రోడ్లను ప్రారంభించిన రోహిత్ రావు గవ్వలపల్లి గ్రామంలో పది లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన యువజన సంఘ భవనాన్ని ప్రారంభించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మీకు చెప్పడం జరిగింది, మీరు ఎవరు కూడా బాధపడొద్దు, పాలన ప్రభుత్వమే మీ వద్దకు వచ్చే విధంగా మరి నేను పనిచేస్తా అని చెప్పిన. ప్రజాపాలన దరఖాస్తు తీసుకురా మీ ఊరికి వచ్చి, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిర్రా అట్లా? అంటే అధికారులు ప్రభుత్వమే మీ ఊరికి వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఇవాళ ఆడాడ నేను ఎప్పుడు చెప్తా ఉంటా, మన మధ్యలో కూడా ఆడాడ వాళ్ళ స్వార్థం కోసం లంగలు దొంగలు ఉంటారు, పనికిరాని అబద్ధాలు అబద్ధాలు చెప్తూ ఉంటారు, పనికిరాని మాటలు చెప్తూ ఉంటారు, నమ్మొద్దు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరూ మరి నన్ను <clears throat> మొన్ననే ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. నేను మీకు మాట ఇవ్వడం జరిగింది, మీ ఏ కష్టం ఉన్నా కానీ అన్ని కష్టాలలో కూడా పాలు పంచుకొని అన్ని కష్టాలు తీర్చే విధంగా నేను పనిచేస్తా అని చెప్పి మీకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన అన్ని కష్టాలు తీర్చే విధంగా నేను పనిచేస్తా. దానికి నేను అప్పుడు కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, కొంచెం సమయం కావాలా, ఓపిక కావాలా. ఎందుకంటే ఇంతకు ముందున్న పాలకులు మొత్తం కూడా సర్వనాశనం చేసేసిండ్రు, ఒక్క రూపాయి లేకుండా మొత్తం దోచుకున్నారు. ఇప్పుడు నేను మీ ఊరికి వస్తే మీరు ఏమడుగుతారు? మాకు రోడ్డు కావాలా అయ్యా, మాకు రోడ్డు కావాలి సార్, మరి మాకు రోడ్డు కావాలి, మరి రోడ్డు వేపియాలా, మరి మా మోరీలు బాగాలేదు, ఇవి అడుగుతారు. అవి చేపియాలంటే ఏం కావాలా? పైసలు కావాలి. ఇప్పుడు నేను పైసలు తీసుకురావాలంటే అందరు మంత్రులు అందరితో మాట్లాడాలి కదా, దానికి కొంచెం సమయం అవుతుంది కదా. ఇప్పుడు అయ్యి మనము ఒకటిన్నర నెల అవుతుంది, కానీ కొంచెం ఓపిక మీరు పడితే నేను మీకోసమే ఉన్నా, మీకోసమే పనిచేస్తున్నా. మన మెదక్ పేరుని ఉట్టిక్కడనే కాదు, ఎన్నో రాష్ట్రాలల్లో ఎన్నో దేశాలలో గుర్తుపట్టే విధంగా పనిచేస్తా ఉన్నా. ఇవాళ మెదక్ అని చెప్తే పక్కన రాష్ట్రంలో గుర్తుపడతారు, మెదక్ అని చెప్తే పక్కన నియోజకవర్గంలో గుర్తుపడతారు. అంటే మైనంపల్లి రోహిత్ అనేటోడు మన మెదక్ పేరుని అభివృద్ధి చేసే విధంగా పనిచేస్తాడు, మెదక్ పేరుని పైకి తీసుకొచ్చే విధంగా పనిచేస్తాడు. కాబట్టి దానికి మీ అందరి సహాయ సహకారం, ఓపిక, మీ అందరి సమయం కూడా కావాలని చెప్పి కోరుకుంటూ మరి ధన్యవాదాలు చేసి చెప్ చెప్పుకుంటా ఉన్నా. అంటే నేను ఎప్పుడు కూడా చెప్తా, నేను మాటలు చెప్పా, ఏదున్నా చేతలలో చేసి చూపిస్తా అని చెప్తా. చేతలు చేయాలంటే ఓపిక కావాలా, సమయం కావాలా. మాటలు చెప్పాలంటే ఏముంటుంది, ఎనిమిది మాటలనే చెప్పొచ్చు. ఇంతకు ముందు వాళ్ళు ఆ మాటలు కూడా చెప్పలేరు, కనిపించిన ఎన్నికలైతే.
ఎన్ని అదే ఇప్పుడు మేము ఇప్పుడు ఎన్నికలు కాగానే మేము మీ దగ్గరికే వస్తున్నాం, మీకోసమే పనిచేస్తున్నాం. కాబట్టి మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక కొడుకులాగా, ఒక మన్మడిలాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా నేను పనిచేస్తా. నన్ను ఎప్పుడు కూడా ఎమ్మెల్యే లాగా చూసే అవసరం లేదు, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిలాగా చూస్తే చాలు. రోహిత్ అని చెప్పి మీరు ఎప్పుడైనా పిలవచ్చు, మీరు ఎప్పుడు పిలిచినా నేను మీకు మరి ఎంత తొందర అయితే అంత తొందరగా మీకు వచ్చి పనిచేసే విధంగా పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తూ, ఇంకొకసారి అందరు కూడా మరి నాకు ఈ సమయం ఇచ్చినందుకు, నన్ను మీ మరి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు, ఈ స్థానం మీరే కదా ఇచ్చింది నాకు, మీరు ఎన్నుకుంటేనే కదా ఈ స్థానంకి వచ్చినా, కాబట్టి మీరు అభివృద్ధి చెందే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తూ.